హాయ్ అండి. హాయ్. లేదు. నేను తీసుకుంటా.
అయిపోయిందా టైము?
అవలా.
తీసేయలేదా?
అలా 10 నిమిషాలు ఉంది, నేను తీసుకుంటాను. పడుకో.
పడుకోనమ్మా.
పడుకోలేదు. Hi hi. లైక్తో వచ్చేసారు, thank you. నేను ఈరోజు పిక్ పెట్టాను కదండి. సో ఈరోజు అయితే నేను ట్రైన్లో వస్తున్నప్పుడు అట్లా జరిగిందనమాట. అస్సలు ఒకరితో ఒకరు పొత్తు లేకుండా పిల్లలు అయితే అట్లా ఫోన్ చూస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. అసలు ఏం వస్తున్నాయి ఏం వెళ్తున్నాయి అనేది కూడా అబ్జర్వ్ చేయలేదు.
ఏం పెడుతున్నావు?
లైవ్. సో దీనిపై మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి.
ఓ, YouTube live.
YouTube live. Friends, 5 members watch చేస్తున్నారు, మెసేజ్ చేయండి.
మాకు వచ్చిందా? నిజం?
వస్తుంది, కానీ గేమ్ ఆపేయాలి. హాయ్, అందరూ లంచ్ చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. మెసేజ్ రావట్లేదు. ఇద్దరు గేమ్స్ ఆడుతున్నారా? ఇద్దరు గేమ్స్ ఆడుతున్నారా? నా పక్కన పిల్లలిద్దరు కూడా గేమ్స్ ఆడుతున్నారండి. ట్రైన్లో పిల్లలు కూడా అంతే, ఫోన్ చూస్తానే ఉన్నారు. మా పిల్లలు కూడా ఇక్కడ ఫోన్ చూస్తూనే ఉన్నారు. అసలు ఎందుకు పిల్లలు ఇట్లా ఫోన్ చూస్తున్నారనే టాపిక్ పెట్టండి ఈరోజు. హాయ్ విజయ్ గారు, లంచ్ చేస్తారండి? ఇద్దరిని చూపించిన పక్కన చూడండి, పిల్లలు ఇట్లా ఫోన్ ఆడుతున్నారు. నా పక్కన కూడా పిల్లలు, భయం లేని పిల్లలు.
కనపడవు కదా, వినపడతాయి కానీ కనపడవు. ఆఫ్ చేసే కెమెరా. వద్దు, మీరు కనిపిస్తారు. హాయ్ హాయ్ విజయ్ గారు, లంచ్ చేస్తారా? ఏం చేశారు? విజయ్ గారు హాయ్ అండి. లంచ్ ఏం చేశారు ఈరోజు? ఇంకా చేయలేదా? టైం 2:30 అయిపోయింది.
ఎలా వచ్చింది?
ఏదో వస్తుంది, మెసేజ్ పెడుతున్నారు కింద.
అది మెసేజ్ పెడుతున్నారా?
పెడుతున్నారు, చదువు. ఇక్కడ మెసేజ్లు ఏమొచ్చినాయి?
2:30 అయిపోయింది.
ఇచ్చేయండి, ఇచ్చేయండి, మాట్లాడండి మీరు కూడా దీంట్లో.
పెట్టా.
పెట్టేసాను, పెట్టండి నాన్న నువ్వు కూడా.
నేను పెట్టేస్తా.
ఒక 5 మినిట్స్.
నేను పెట్టేస్తా.
నెట్ ఆపేసేయండి, నెట్ ఆపేసి పడుకోండి.
కొంచెం పడుకోండి.
పడుకోనా నువ్వు కూడా. ఫోన్ అండి పిల్లలు, మా పిల్లలు కూడా అంతే, ఫోన్ ఎప్పుడు ఫోన్ చూస్తూనే ఉంటారండి. అల్లరి పిల్లలు. నా పక్కన కూర్చుని ఇప్పుడు ఫోన్ చూస్తా ఫోను గేమ్ ఆడుతున్నాడు మా హ్యాపీ బాయ్. తీసే తమ్ముడు, తీసే.
తీసే.
అయిపోయింది, నీకు 5 మినిట్స్ ఎక్స్ట్రా ఇచ్చాను, అయిపోయింది. చూడు అన్నయ్య ఎంత సిన్సియర్గా తీసేశాడు. ఫోన్ టైం పెట్టి టైంకి తీసేస్తారండి. మా ప్రేమ అయితే మంచోడు. మా హ్యాపీ బాయ్ మాత్రం పోట్లాడి మరీ ఎక్స్ట్రా టైం తీసుకుంటాడు.
లైక్స్ నువ్వేనా? 2 లైక్స్ ఏనా? మెసేజ్లు ఎక్కడ వస్తున్నాయి?
కింద వస్తుంది, మా పైకి వెళ్ళిపోతా ఉంటాడు. కింద వస్తుంది.
చదవాలా?
హాయ్ హాయ్ నువ్వు అని చదువు.
మాట్లాడు.
ఫోన్ చూడటం ఆపేస్తావా ఆపవా?
చెప్పు.
చెప్పు మరి.
మాట్లాడు.
నువ్వు ఫోన్ చూస్తావా చూడవా?
చూస్తా.
చూడను అని చెప్పాలి. ఇంకా
ఎందుకు?
మానేయాలి కాబట్టి.
వీడియో వచ్చింది కదా, వీడియో.
మానేయాలి కాబట్టి.
వీడియో నాకు.
వీడియో రాదు.
కెమెరా, కెమెరా.
కెమెరా ఆఫ్ చేస్తున్నా.
Camera on.
వద్దు, ఏముంది ఆన్ చేస్తాక బాగాలేదు కనుక. ఇంట్లో ఉన్నాం కదా మనం.
ట్రైన్లో అయితే ఆన్ చేసావా? ట్రైన్లో.
ఇంకేం మెసేజ్?
ట్రైన్లో ఎట్లా వస్తాయి? Tea coffee tea coffee tea coffee tea coffee అని వస్తాయా? అసలు నా పక్కన కూర్చున్న పిల్లోడైతే ఫోన్లో మొహం పెట్టేసి చూస్తానే ఉన్నాడు. టీ కాఫీలు వచ్చినా చూడట్లేదు, బటర్ మిల్క్లు వచ్చినా చూడట్లేదు, ఏమి చూడట్లేదు. అసలు ఫోన్ తీసుకెళ్ళి తలకాయ తీసుకెళ్ళి ఫోన్లో పెట్టేశాడు అంతే. అట్లా ఉన్నాయి పిల్లలు.
ఎందుకంటే దాంట్లో గేమ్.
సమోసాలు కూడా కొనుక్కోవట్లేదు. చిన్నప్పుడు మేమైతే అమ్మమ్మ నేను ట్రైన్ ఎక్కి ఎక్కడికైనా వెళ్తే ఎన్నిసార్లు వచ్చినా అమ్మ సమోసాలు, అమ్మ సమోసాలు అనేదాన్ని. సంపడకాయలు కొనుక్కునేవాళ్ళం. ఏమన్నా వస్తాయో లేవో చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు మీ
ఎవరు మెసేజ్ పెట్టారా?
మెసేజ్ పెట్టారు, మనల్ని పెట్టమంటున్నారు.
ఏం పెడతావు?
Question and answer.
Type చేయొచ్చు కదా.
ఏం పెట్టను,
టైప్ చేయొచ్చు కదా.
టైప్ చేస్తారు. మనం ఏమన్నా అడిగితే టైప్ చేస్తారు. నువ్వు కథ చెప్పు మరి.
దీంట్లో కనపెడతాను చెప్పాలి తమ్ముడు నువ్వే.
చెప్తావా కథ? మరి ఏం చేస్తావు? ఫోన్ అక్కడ పెట్టేయ్, మళ్ళీ మీద ఎందుకు ఫోను?
క్రికెట్ ఆడుతున్నామా?
ఇప్పుడు కాదు, 3:30కి, 3:30 వరకు పడుకో.
అమ్మమ్మ వాళ్ళ బ్యాటింగ్ కాదు.
నేను
ఓకే, సెకండ్ అన్న నేను బ్యాటింగ్, నువ్వు బౌలింగ్.
అయితే వికెట్ కీపర్ కూడా అన్నయ్య,
నాకు బౌలింగ్ రాదు. నేను బౌలింగ్
బౌలింగ్ తమ్ముడు, నేను బ్యాటింగ్, నువ్వు వికెట్ కీపర్.
అన్ని కూడా బౌలింగ్ అదే క్రికెట్
బ్యాటింగే చేస్తారా?
బ్యాటింగ్. సెకండ్ బ్యాటింగ్ రాదు, థర్డ్ బ్యాటింగ్ తమ్ముడు.
తమ్ముడు ఓన్లీ బౌలింగ్ ఏనంట, బ్యాటింగ్ చేయడానికి
ఆఫీస్ రికార్డు
వెళ్తుంది.
ఇంకా వెళ్తుంది. మాట్లాడాలంటే వెళ్తుంది. క్రికెట్ ఇంకా వెళ్తుంది.
వినిపిస్తేగా తీకన్నీ ఎందుకు సౌండ్ అవుతుంది కదా అమ్మకి పడుకుని.
ఎలా అమ్మమ్మకి వినపడదు కదా.
మమ్మీ ఇక్కడ ఆశమ్మ చెప్తుంది నా గురించి.
పడుకో పడుకోవే,
మాట్లాడు లోపలికి.
పడుకో, పక్క పడుకో, అన్నీ పడుకో.
ఏమైంది చెప్పు.
మాట్లాడు, చెప్పు. ఫోన్ చూడటం వల్ల యూజ్ ఏమన్నా ఉందా? ఫోన్ చూడటం వల్ల టైం వేస్ట్ తప్ప ఏముంది?
ఉంది. కాదు, ఉంది. దానివల్ల దాంట్లో కార్ డ్రైవింగ్ చేసినట్టు ఊహించుకుంటా. అంత.
గేమ్స్ ఆడతాడంట కదా, గేమ్స్ ఆడి టైం వేస్ట్ చేసుకుంటాడు.
ఎవరు? ఎవరు?